టేస్ట్ అయితే అదిరిందండి. వీడియోలోకి వెళ్ళిపోదామా?
హలో అండి, నేను మీ భవానీని. ఈరోజు నేనండి గసగసాల కూర వండుతున్నాను. గుసగుసలాడే గసగసాల కూర అండి. ఇది 25 ఏళ్ల క్రితం మా అమ్మ నాకు బాలింతప్పుడు, నా పెద్ద కొడుకు పుట్టినప్పుడు వండిందండి ఈ కూర. అప్పటికి ఇప్పుడు గుర్తొచ్చిందండి నాకు. బాలింతరాలకేసి కూర అండి. నేను 2 స్పూన్లు గసగసాలు తీసుకున్నానండి. ఒక చుక్క నీళ్లు చుక్కేసి నానబెట్టుకునండి. శనకాల మీద నూరుకుంటున్నామండి. రెండే రెండు స్పూన్లు అండి గసగసాలు. అలాగే దాంట్లో 2 జీడిపప్పు పలుకులు వేసండి మెత్తగా నూరుకుంటున్నామండి. మా అమ్మ మా పెద్దోడు పుట్టినప్పుడు అండి బాలింతప్పులు చిన్న చిన్న ఉల్లిపాయలు ఉండేవి కదండి, ఆ ఉల్లిపాయలతో ఇలా గసగసాల కూర గానుగ నూనె వేసి గసగసాల కూర పెట్టేదండి. అది ఒక పూట ఉండి 2 పూటలు పెట్టేదండి. అప్పుడు మాది బాగా, ఇప్పుడు బాగోదనుకోండి ఇల్లు, అప్పుడు మరీ తాటాకు చిన్న గుడిసండి మాది. ఆర్థిక పరిస్థితి అప్పుడు అసలే బాగాలేదు. ఇప్పుడు ఇంకా కోటా బియ్యం అవి ఇచ్చాక కొంత పొట్ట నిండా తింటున్నామండి. అలాగా గసగసాలు అయితే నూరేసుకున్నామండి. బాలింతరాలకైతే చిన్న ఉల్లిపాయలు వేసుకునండి. అలాగే గాను నూనె వేసి వండి పెట్టండి, చాలా చాలా మంచిది. నేనైతే సన్ఫ్లవర్ వాడతానండి, ఫ్రీడమ్. ఆ నూనె వేసుకుంటున్నాను, 2 స్పూన్లు నూనె వేసుకుంటున్నానండి. మా అమ్మ వంట సడన్గా గుర్తొచ్చిందండి, మీకు కూడా ఉపకారం అవుతుంది కదా అనేసి అండి. నేను బాలింతరాలకి అవి ఉపయోగం పడుతుంది, ఛానల్ అయింది నేను కూర వండుకు తిని అనేసి 25 సంవత్సరాలు అయిందండి ఇంచుమించు. అప్పుడు కూడా ఇప్పుడు సడన్గా గుర్తొచ్చి నేను వండుతున్నానండి. వండింది మీకు చూపిస్తున్నాను. ఉల్లిపాయలు 4 ఉల్లిపాయలు వేసుకున్నానండి, ఒక పచ్చిమిరకాయ వేసుకున్నాను. మీరైతే ఆ రెండు గసగసాలు 2 స్పూన్లు గసగసాలకినండి పెద్ద ఉల్లిపాయలు అయితే 4 వేసుకోండి, చిన్న ఉల్లిపాయలు అయితే 8 వేసుకోండి. నేనైతే తక్కువ తింటాను కదండి. అల్లం వెల్లుల్లి పేస్టు అప్పటికప్పుడు దంచుకున్నది వేసుకుంటానండి. అప్పటికప్పుడు దంచుకున్నది వేసుకుంటే ఏ కూర అయినా సరే చాలా చాలా సూపర్గా ఉంటుందండి. అలా వేసుకోండి మీరు అప్పటికప్పుడు దంచుకున్నది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత అండి కొద్దిగా ధనియాల జీలకర్ర పౌడర్ అండి, కొద్దిగా పసుపు వేసి, కొద్దిగా కరివేపాకు వేసండి, కొద్దిగా ధనియాల జీలకర్ర పౌడర్, కారం ఇవి వేసండి, కొద్దిగా వేయించుకుందామండి. కూర అయితే చాలా చాలా బాగుంటుందండి.
కారం వేసుకుందామండి. ధనియాల పౌడరు శుభ్రంగా వేయించుకుందామండి. మీరు ఎప్పుడన్నా వండుకున్నారండి? మీరు ఎప్పుడు వండుకోకపోతే తమ్ముళ్ళకి వండి పెట్టండి. తమ్ముళ్ళకి, అన్నయ్యలకి అంటే అన్నయ్యలకి వండి పెట్టండి. బాలింతలు ఉంటే బాలింతరాలు ఉంటారు కదండి, చంటిబిడ్డ తల్లులు, ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళను వాళ్ళకు కూడా యూజ్ అవుద్దండి. కాకపోతే గానుగ నూనె వేసుకోవాలి, చిన్న చిన్న ఉల్లిపాయలు వేసుకోవాలండి ఈ కూరకి. మనకులాగా సన్ఫ్లవర్ అవి వాడకూడదు, బాలింతలు అయితే పెద్ద ఉల్లిపాయలు వాడకూడదు, బాలింతరాలు అయితేనండి. బాలింతరాలు కూడా ఇలా చేసి పెట్టండి మీరు, నేను చెప్పినట్టు. మీరు ఎప్పుడైనా వండుకున్నారండి? ఎప్పుడు వండుకోలేదు అంటే కామెంట్ పెట్టండి. ఎప్పుడన్నా వండుకున్నాము మేము అంటే కామెంట్ పెట్టండి. మీరు కామెంట్ పెడితేనే కదండి నాకు తెలుస్తుంది. నా వీడియో మాత్రం పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుందండి. పూర్తిగా చూడండి. కొద్దిగా ఒక సుక్క నీళ్ళు వేసుకునండి, ఒక 2 సెకండ్లు ఉడకబెట్టుకుందామండి. టైం ఎంతో పట్టదండి. వీడియో అంటే పెద్ద వీడియో గురించి మీకు అంతా చూపించాలని 5 నిమిషాల వీడియో అండి ఇది. దగ్గర పడిపోతుందండి కూర అయితే, దగ్గర పడిపోతుందండి. గుసగుసలాడే గసగసాల కూర అండి ఇది, రెడీ అయిపోతుందండి. నేను గుసగుసలాడే గసగసాల కూరని ఎందుకన్నానో తెలుసండి. ఈ మనకి ఒక్కొక్కసారి అండి నిద్ర పట్టదండి. నాకైతే ఒక్కొక్కసారి నిద్ర పట్టదండి. నైటు నిద్ర పట్టకపోతే ఈ గసగసాల కూర వండుకుంటేనండి నిద్ర పడుతుంది అని చెప్పారండి. అందుకే నేను గుసగుసలాడే గసగసాల కూర అన్నాను. ఇది నిద్ర పడుతుందండి. మీరు ఈ కూర వేసుకుంటే నిద్ర ఖచ్చితంగా పడుతుందండి. కూర అయితే రెడీ అయిపోయిందండి. గసగసాల కూర చాలా చాలా టేస్టీగా ఉన్నదండి. బాలింతరాలకైతే మాత్రం నేను చెప్పినట్టే వండండి మీరు. బాలింత కూర అండి గసగసాల కూర. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.